ఒక యంత్రం ప్రకటన వెల ముప్పై ఆరు వేల రూపాయలు. దానిపై పది శాతం ముద్ర ఇచ్చి అమ్మితే నాలుగు శాతం నష్టం వచ్చింది. కొన్న వెల ఎంత? ప్రకటన వెల పైన ఇచ్చే తగ్గింపును ముద్ర లేదా డిస్కౌంట్ లేదా రుసుము లేదా రిబేట్ అని అంటారు. కొన్న వెల ఎంత అన్నాడు. కొన్న వెలకు సూత్రం ప్రకటన వెల ఇంటూ వంద మైనస్ డి బై వంద ప్లస్ are minus X. ప్రకటన వెల ముప్పై ఆరు వేల రూపాయలు ఇచ్చాడు. ప్రకటన వెల ఎంత ఇచ్చాడు? ముప్పై ఆరు వేల రూపాయలు ఇచ్చాడు. ముప్పై ఆరు వేలు ఇంటూ వంద మైనస్ డి, డి అంటే డిస్కౌంట్, డిస్కౌంట్ ముద్ర ఎంత ఇచ్చినాడు? పది శాతం ఇచ్చినాడు. వంద మైనస్ పది బై వంద ప్లస్ are minus అని ఇక్కడ నాలుగు శాతం నష్టం వచ్చింది కాబట్టి మైనస్ నాలుగు. ముప్పై ఆరు వేలు ఇంటూ వందలో నుంచి పది తీసివేస్తే తొంభై, వంద మైనస్ నాలుగు, వందలో నుంచి నాలుగు పోతే తొంభై ఆరు, పన్నెండు ఎనిమిదిల తొంభై ఆరు, పన్నెండు మూడుల ముప్పై ఆరు, పన్నెండు సున్నా సున్నా, పన్నెండు సున్నా సున్నా, పన్నెండు సున్నా సున్నా, ఎనిమిది ఒకట్ల ఎనిమిది, ఎనిమిది మూళ్ళు ఇరవై నాలుగు, అరవై ఉంటుంది, ఎనిమిదేళ్ళు యాభై ఆరు, నలభై ఉంటుంది, ఎనిమిది ఐదు నలభై, మూడు వందల డెబ్బై ఐదు ఇంటూ తొంభై, సున్నాను అట్లే పెట్టుకొని తొమ్మిదితో గుణిద్దాం. తొమ్మిది ఐదులు నలభై ఐదు, తొమ్మిదేళ్ళు అరవై మూడు, అరవై మూడు ఒక నాలుగు అరవై ఏడు, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఇరవై ఏడు ఒక ఆరు ముప్పై మూడు అవుతుంది. పైన ఉండే సున్నాను కిందికి దించుకుందాం. ముప్పై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కొన్న వెల అవుతుంది. ఇదే ప్రాబ్లంను మనం సూత్రం లేకుండా కూడా చేయవచ్చును. ముందుగా అమ్మిన వెలను గురించి తెలుసుకుందాము. ప్రకటన వెల ముప్పై ఆరు వేలు ఇచ్చాడు. దానిపై పది శాతం ముద్ర, పది శాతం డిస్కౌంట్ అన్నాడు. అంటే వందలో నుండి పదిని తీసివేస్తే తొంభై శాతం విలువ వస్తుంది. అంటే ముప్పై ఆరు వేల నుండి తొంభై శాతం విలువను కనుక్కుంటే మనకు అమ్మిన వెల వస్తుంది. కాబట్టి ముప్పై ఆరు వేలు ఇంటూ తొంభై బై వంద, రెండు సున్నాలు రెండు సున్నాలు క్యాన్సల్, మూడు వందల అరవై ఇంటూ తొంభై, సున్నాను అలాగే ఉంచి తొమ్మిదితో గుణిద్దాం. తొమ్మిది సున్నా సున్నా, తొమ్మిది ఆరు యాభై నాలుగు, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఇరవై ఏడు ఒక ఐదు ముప్పై రెండు, సున్నాను కిందికి దించుకుందాం. ముప్పై రెండు వేల నాలుగు వందలు అవుతుంది. అక్కడ ముప్పై రెండు వేల నాలుగు వందలకు అమ్మితే నాలుగు శాతం నష్టం వచ్చింది. అంటే ముప్పై రెండు వేల నాలుగు వందలు అనేది తొంభై ఆరు పర్సెంట్ విలువ అవుతుంది. మరి వంద పర్సెంట్ విలువ అనేది ఎంత అవుతుంది అంటే ఎక్కువ అవుతుంది. ఎక్కువకు సూత్రం ఎక్కువ బై తక్కువ ఇంటూ ముప్పై రెండు వేల నాలుగు వందలు, వంద బై తొంభై ఆరు ఇంటూ ముప్పై రెండు వేల నాలుగు వందలు. ఇప్పుడు పదహారుతో కొట్లు కొడతాం. పదహారు ఆర్లు తొంభై ఆరు, పదహారు ఆరులు తొంభై ఆరు, పదహారు ఇరవైలు మూడు వందల ఇరవై, నలభై ఉంటుంది, పదహారు రెండుల ముప్పై రెండు, ఎనభై ఉంటుంది, పదహారు ఐదులు ఎనభై, రెండు మూళ్ళు ఆరు, రెండు ఐదుల పది, రెండు సున్నా సున్నా, మూడుతో కొట్లు కొడదాం. మూడు ఒకట్ల మూడు, మూడు ఆరుల పద్దెనిమిది, మూడేళ్ళు ఇరవై ఒకటి, మూడు ఐదుల పదైదు, ఆరు వందల డెబ్బై ఐదు ఇంటూ యాభై, సున్నాను అలాగే ఉంచి ఐదుతో గుణిద్దాం. ఐదు ఐదులు ఇరవై ఐదు, ఐదేళ్ళ ముప్పై ఐదు ఒక రెండు ముప్పై ఏడు, ఐదాళ్ళ ముప్పై ఒక మూడు ముప్పై మూడు. సున్నాను కిందికి దించుకుందాం. కొన్న వేల ముప్పై మూడు వేల ఏడు వందల యాభై అవుతుంది.